ఇద్దరు గెలవాలి, ఇద్దరు సమానం ఉన్నారు.
వావ్, కానీ అయితే వ్యూ చాలా అంటే చాలా బాగుంది నిజం.
Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు అయితే మేము ఒక చిన్న picnic అయితే ప్లాన్ చేసుకున్నాం అందరం కలిసి. మా చర్చి తరపున అందరం సంఘం అందరం కలిసి వెళ్తున్నాం. ఏమన్నా ఎక్కడికంటే భీమారం. ఇప్పుడైతే అందరం రెడీ అయినాం, ఎల్లుడే ఉన్నది. మేము మరి అక్కడ మరి ఏమేమి చూడండి, వీడియో మొత్తం అయితే యూజ్ చేయండి.
పట్టుకో. ఎటు పోతున్నాం? picnic. అవునా? ఫుల్ ఆడుకుంటావా అక్కడ నువ్వు? చెల్లమ్మని ఆడిపియాలి మరి, అల్లరి చేయొద్దు, ఓకేనా? మనం ఈ బండి కొనుక్కుందామా? ఆ? నీకు బాగా ఇష్టం ఈ బండి అంటే? నాకు కూడా ఇష్టమే. కొనుక్కుందామా మనం? ఆ? రియా, కొనుక్కుందామా మరి? ఆ?
చిన్న అయితే ప్రేయర్ చేసుకొని అయితే అందరం బయలుదేరుతున్నాం ఇప్పుడే. ఇప్పుడే మా వాళ్ళందరూ వచ్చేసారు. లొకేషన్. అన్న వాళ్ళు ఆల్రెడీ
సో మేమైతే రీచ్ అయినాం ఇక్కడికి. ఇగో మా వాళ్ళు అందరూ అయితే వచ్చిళ్ళు.
హాయ్. అక్కడికి వచ్చి ఎక్కడికి వచ్చేసాం? ఎక్కడికి?
ఎక్కడికి?
బాక్స్.
వినే ఉన్నారా?
ఎట్లున్నా లొకేషన్?
మస్తున్నది.
ఇక్కడ మంచిగా వస్తుంది. మా వాళ్ళు అయితే అందరూ ఎక్కడోళ్ళు అక్కనైతే ఫోటోలు దిగుతాళ్ళు. ఇక మా పిన్ని ఈడ
తింటున్నావా? తినేసేయి.
ఇక ఎక్కడోళ్ళు అక్కడనే ఫోటోలు దిగుతుళ్ళు.
మరి అని చెప్తాను.
అక్కేది రియా? అక్కేది రియా ఏది రియా? ఇక్కడనైతే అన్న వాళ్ళ షటిల్ ఆడుతున్నారు. ఇక్కడనైతే అందరూ ఫోటో తీసుకుంటారు.
రింగ్ ఆడతాను రా, రింగ్.
6 రోజులు అవుతుంది కదా, 10th వరకు ఆడినాం పిన్ని మేము. నేను రాంగ్ అనిపించింది. అది ఆగినాక ఎవరు వస్తలేరు, ఎవరు వెళ్తలేరు.
మాట్లాడు రింగ్ ఆడుతున్నా.
మేము రింగ్స్ ఆడుకుంటాను. చిన్నప్పుడు స్కూల్లో ఆడుకున్నాం. ఇది ఒకటే పట్టుకొచ్చింది వాచి అక్క. అక్క ఒకటే తెచ్చినావా?
ఇదైతే మన భీమారం నుంచి వెళ్ళి ఇటు లోపలికి వచ్చినాం. ఇదైతే నందనం రిసార్ట్ అంట. ఇక మా వాళ్ళు అయితే ఇక్కడికి తీసుకొచ్చిళ్ళు. సో ఇక్కడనైతే బాగుంది ఈ ట్రీస్, ఈ లొకేషన్ అంత బాగుంది. ఇక మా చర్చ్ మా సంఘం తరపు నుంచి అయితే ఇక వచ్చేసినాం అందరం.
బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉంది.
సో ఇక్కడ మంచిగా కూల్గా ఉంది.
ఎట్లుంటుంది అనుకున్నా.
మళ్ళా మన ఫ్యామిలీస్, మన ఫ్రెండ్స్ ఇట్లనైతే బయటికి వెళ్తాం. కాకపోతే ఇక చర్చి తరపున కాబట్టి అందరం ఇక మా వాడళ్ళం ఇక అందరం అయితే వచ్చేసినాం.
ఊరు వాళ్ళందరం వచ్చినాం ఊరు వాళ్ళం.
ఇక ఇట్లా అందరం గ్యాదర్ కాకనైతే మంచి హ్యాపీగా ఉన్నది. ఓ ఇప్పుడే చేరినాం ఇక్కడనైతే. ఇప్పుడే ఫొటోసు వీడియోస్ ఇట్లా నార్మల్ ఇప్పుడే వచ్చేసినాం. ఇక ఇక్కడ మంచిగా హ్యాపీగా గడపాలన్నమాట. చిక్కుగాడైతే ఇక్కడ ఆడుకుంటాను. చిక్కు vlog చిక్కు నానా
ఇంకా బంద్ చేయలేదు.
లేదు, వస్తాను పట్టుకోవాలి.
చిన్నోడు పోవాలి అంతే. అట్లా పోతే ఏం కాదు. పెద్ద బావ వాళ్ళైతే ఇప్పుడే వచ్చింది. మా బావ లేట్గా తీసుకొచ్చింది ఇక మా అక్కలు మా పిల్లలని అయితే.
మీరు ఫాస్ట్గా వచ్చిండ్రు, మేము లేట్గా వచ్చినాం.
అందరు వచ్చినాక మీరు వచ్చిండు మరి.
మేమందరం కలిసి ఎక్కడికి వచ్చినాం? పార్క్ వచ్చినాం. చూడండి ఎంత బాగుందో ఈ పార్క్. లైక్ చేయండి. బాగుంది. మా పిల్లలు చూడండి ఎంత అల్లరి చేస్తారు.
మా ఫ్యామిలీ అయితే ఇక్కడ షాప్ వేసుకొని అయితే అందరం కూర్చున్నాం. ఫుడ్ తినడానికి అయితే రెడీ అవుతున్నాం. ఇంకా వేరే వాళ్ళు బయటికి వెళ్ళారు, వాళ్ళు వచ్చినాక అందరం కలిసి తింటాం. అదే దీనికి పిచ్చి మాకు పిచ్చి పట్టిందని అప్పటి నుండి.
ఏం పాడేస్తున్నావు?
చిక్కి నువ్వు ఆడుకున్నావు కానీ చిక్కు ఏం చేస్తున్నాడు?
అదే సన్నర్లు కూడా picnic పోయి ఫోటో పెట్టి.
బాగుందా?
మేమైతే రైస్ ఉన్న టమాటో కర్రీ, ఇక చికెన్ బికెన్ అయితే ఏం తెచ్చుకోలే.
మునిక్కాయ టమాటా
ఇక పిన్ని అయితే పూరీలు తీసుకొచ్చింది. అటు అయితే అన్నయ్య వాళ్ళు, పెద్ద బాబు, మా నాన్నగాడు,
అన్ని కమాయింట్స్.
అరే నువ్వు ప్లేట్ వారైతే ఏం తింటావు?
బుజ్జిగాడు, ఇక అందరం అయితే ఇక్కడ చెట్లలో మంచిగా తింటున్నాం. ఇంకా మా మిగతా వాళ్ళందరూ అయితే వేరే సైడ్ ఉన్నారు, అటు సైడు.
అరే తిన్నది అది నువ్వు ఏడిపియకు మమ్మీ. తినండి.
స్టార్ట్ అయింది లైట్.
ఇటు చెప్పవా అనుష? ఇటు చూపెట్టవా?
పూరలు మొత్తం తింటాను. మన మునక్కాయనే కాదు.
పొద్దుగాల మా ఇంటికి వచ్చిండు పోరాడు.
బుజ్జి
వాళ్ళింటికి పోయి మునక్కాయలు తెచ్చుకున్నాం.
నాన్నగానికి ఒకసారి వేసుకున్నది కర్రీ టేస్ట్
మొన్నటి లెక్కన ప్లాన్ చేసిండు పోరాడు.
అదే.
మొన్న మంచిగా ఉంటుంది పిల్ల.
బిల్డింగ్ మేము మొన్న వేసుకున్నాం కదా.
ఇంకా నానన్న ఓపెన్ చేయపా.
తాగేద్దాం.
హాయ్ మాన్మండి. మమ్మీని దగ్గరికి వెళ్ళిందా బాబు? పాలకూర పప్పు అయితే ఇడువాడు బా. ఓయ్
మమ్మీ ఏం తెచ్చినావు? ఇక మా పెద్ద ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ చూడండి ఫ్రెండ్స్, పెద్దరాజు పెద్దవ్వ.
Hello baby, happy birthday. నీ బర్త్డే అని తెలియదు, ఇప్పుడే తెలిసింది. మ్యారేజ్ డేనా? బర్త్డే అన్న.
కూర్చోండి మేడం.
చోటు హాయ్ హాయ్ హాయ్. నేను చేయగలుగుకుంటాను ఇప్పుడు అన్నం తినడానికి.
ఇది కడుక్కున్నాయి గ్లాసు.
సో మేము అందరం కలిసి అయితే ఇక మంచిగా తింటున్నాం. ఫీల్ అయితే మంచిగా ఉన్నది చెట్లల్లా.
కానీ కొందరు ఇక్కడ మంచిగా లేదు అంటాను. చెప్పవు.
మేమైతే ఇక్కడ కూర్చున్నాం. ఇక వేరే మా వాళ్ళు ఇంకా వేరే సైడ్ కూర్చున్నారు. ఇక పూరీలు అన్నం
అన్నం అయితే తిన్నాము. మా బుజ్జి అయితే అక్కడ పబ్జి ఆడతాడు. మా థమ్స్ అప్ ఇప్పుడు తీసుకొస్తే థమ్స్ అప్ అయితే పోస్తాను. మరి అదో దొంగ నీది. చిక్కు చిక్కు చిక్కు. అరే అరే అరే, ball they ball they.
తాగుతుంది.
మంచిదా
అప్పు అప్పు ఏం చేస్తానా బేటా? థమ్స్ అప్పా? అయ్యో చిక్కు ఏం చేస్తున్నావు
కొట్టడా
నానా? మేమైతే ఇప్పుడే థమ్స్అప్ తాగునాం.
రావాలి వాడు. నేను తాగుతున్నా.
ఇక మా వాళ్ళు తాగుతాను. తినుడు అయితే అయిపోయింది. అగో చిక్కు అద్దా
అద్దట.
అదా నానా? బాలే బాల్ బాల్. మా పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటారు ఇక్కడ. ఇక రియా అయితే ఎక్కడ ఆడుకుందో ఏమో.
పిల్లలు అయితే ఇక గేమ్స్ స్టార్ట్ చేసిర్రు.
అలెక్స్ కథమే ఇక ఫస్ట్ పాయింట్కే.
Daddy
అట్లా కాదు ఇట్లా.
come fast Alex, come on Alex. Riya
అదొకటి అవుటే అది.
కింద పడితే అవుటే.
మరి అక్కడ ఒకటే ఉన్నది.
ఏమైంది ఎనర్జీ?
వీళ్ళు ఇంకోసారి
డాడీ తొందరగా రా. ఏమైంది? నితీష్, నితీష్, నితీష్ అయిపోయింది. నితీష్ ఫస్ట్. క్లాప్స్. చోటు, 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 చోటు. Rayon, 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 rayon. మన వీడియో అయితే అయిపోయిందని అస్సలు అనుకోకండి, ఫుల్ లెంత్ అయింది. మేము ఇంకా పిల్లలే కాదు, మేము ఆడుకునేవి కూడా ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ ఆడుకునే, మా అత్తమ్మ వాళ్ళు వీళ్ళందరూ ఆడుకునేవి కూడా ఉన్నాయి. ఫుల్ ఎంజాయ్ చేసినాం. లెంత్ అయితే ఎక్కువ అయింది అనేసి అయితే పార్ట్ 2గానైతే డివైడ్ చేసేసినాం. మన వీడియోని అయితే చూడండి, ఎట్లుందో ఒక కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే చేసినాం మేమైతే. బాయ్.